ప్రియులారా, ఈ సమయంలో ఈ నూతన సంవత్సరాన్ని మన జీవితంలో ఎలాగ మనం ఇన్వైట్ చేయాలి? లోకమంతా అనుకుంటున్నారు ప్రియులారా, కాలమే తమను ఇన్వైట్ చేయాలి అని. చెప్పండి, కొత్త సంవత్సరంలోకి వెళ్ళాలని వాళ్ళు అనుకుంటున్నారు. దేవుని సేవకుడిగా నేను మీతో ఏం మాట్లాడుతున్నాను అంటే, దేవుని యొక్క ఆత్మ సహాయం చేత దాన్నే మనం మనలోనికి ఆహ్వానించుకోవాలి. Praise lord, హల్లెలూయా. అప్పుడు మన యొక్క సిద్ధపాటు ఏంటో తెలుస్తుంది, మనకున్నటువంటి ఆసక్తి ఏంటో తెలుస్తుంది ప్రియులారా. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రతి సమయానికి తగినట్లుగా, కాలానికి తగినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రవక్తలను బలపరిచి అభిషేకించి అనేకమైనటువంటి వర్తమానాలను, ఉపదేశాలను ప్రియులారా ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నిక్షిప్తం చేశాడు. దీన్ని మనం దివారాత్రులు చదివినట్లయితే మనం ఎంతో జ్ఞానవంతులం అవుతాం, ఎంతో మంచి భక్తులం అవుతాం, ఎంతో మంచి విశ్వాస వీరులం అవుతాం. ప్రియులారా, ఒక ఉన్నతమైన శ్రేష్టమైన జీవితాన్ని ఈ భూమి మీద మనం జీవించగలుగుతాం. ప్రియులారా, చూద్దాం, అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ప్రియులారా 22, 23, 24 వచనాలను మనం పరిశీలించి చూసినట్లయితే, దయచేసి ఎవరైనా చదవగలిగితే ప్రియులారా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 22, 23, 24.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గల వారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ఓకే, చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో ప్రియులారా మూడు విషయాలను మీ గమనంలోనికి తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. పౌలు దేవుని యొక్క ఆత్మ సహాయం చేత ఏం చెప్తున్నాడు అంటే, మునపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావాన్ని మీ అంతట మీరే దాన్ని వదిలేసుకోవాలి. ప్రియులారా, చెడిపోయిన మన ప్రాచీన స్వభావాన్ని మనం వదిలేసుకోవాలని దైవజనుడు ఈ రాత్రికాల సమయం దేవుని ఆత్మ సహాయం చేత మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఇలాగా మనం చెయ్యాలి అంటే ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మనను మనం పరీక్షించుకున్నప్పుడు, మనను మనం పరిశీలించుకున్నప్పుడు, ప్రియులారా మనను మనం తేరి చూచుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి ప్రియులారా ఆ ప్రాచీన స్వభావాన్ని, ఏదైతే ఆ ప్రాచీన స్వభావం ఉందో, ఏదైతే చెడిపోయినటువంటి మనస్సు ఉందో మన జీవితంలో 2024 సంవత్సరంలో ప్రియులారా దేవునికి ఎక్కడ మహిమకరంగా మనం జీవించలేకపోయాము, ఎక్కడ మహిమకరంగా మనం మాట్లాడలేకపోయాము, ఎక్కడ మహిమకరంగా మనం ప్రవర్తించలేకపోయాము, ప్రియులారా ఎక్కడ దేవునికి మనం ఆయాసకరంగా ఉన్నామో ఆ పరిస్థితులన్నీ కూడా మనం సమీక్షించుకొని ప్రియులారా వాటన్నిటిని కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వదిలించుకోవాలి, వదిలించుకోవాలి. ఎలాగంటే చెడి ప్రియులారా మాసిపోయిన వస్త్రాన్ని మనం ఎలా వదిలించుకుంటామో, ఎలా వదిలించుకుంటాము, ఎందుకు మనం బట్టలు ఇప్పుతాము ప్రియులారా? ఆ దాదాపు ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ మనం ఒక వస్త్రాన్ని ధరిస్తే ఏమవుతుంది? మన శరీరంలో నుంచి వచ్చినటువంటి చెమట ప్రియులారా ఆ బట్టలకు పట్టినప్పుడు, దాంతోపాటు ఈ లోకంలో ఉన్న దుబ్బ ధూళి వాటి మీద పట్టినప్పుడు అదంతా ఆ బట్టలన్నీ కూడా ఒక చెడ్డ వాసనని వ్యాప్తి చేస్తూ ఉంటాయి. చెడ్డ వాసన ఆ బట్టల్లో నుంచి వస్తుంది ప్రియులారా. రెండవది, బట్టలు మాసిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒకటి మాసిపోతాయి, రెండవది ఈ చెమటంతా దానికి పట్టి చెడ్డ వాసన కూడా వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే, మన భార్య చెప్పక మునిపే, మన తల్లి చెప్పక మునిపే, ఎవరు చెప్పక మునిపే బట్టలు విడవాలి అనేటువంటి నిర్ణయం నీకు నీవే తీసుకుంటా. ఏమ్మా ఇంకో జత ఉందా, నేను వీటిని విడుస్తున్నాను అని అడగవు నువ్వు. అది ఇంకొక జత రెడీగా లేకపోయినా సరే ముందు దీన్ని ఇంటికి రాగానే దీన్ని ఎడవటానికి నువ్వు ప్రియులారా సిద్ధపడతావు. అది ఎలాగ చేస్తామో, వస్త్రము చెడిపోయిందని చెడ్డ వాసన వస్తుందని నువ్వు ఎలాగ గ్రహించావో, నీ ఆత్మీయ జీవితాన్ని కూడా నువ్వు అలాగ పరిశీలించుకోగలిగితే, నువ్వు అలాగ చూసుకోగలిగితే నీ అంతట నీవే, ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు మనుష్యుడు ఒకరు చెబితే విని బుద్ధి నేర్చుకోవటానికి, జ్ఞానాన్ని నేర్చుకోవటానికి, సరిచేసుకోవటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు అని 20 సంవత్సరాల అనుభవం కలిగిన పాస్టర్గా నేను మీతో మాట్లాడుతున్నాను.